On
Delhi కాలుష్యంపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. దేశ రాజధానిలో పెరుగుతున్నటువంటి కాలుష్యంపై ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. ఈ కాలుష్యం వేళ స్కూల్ పిల్లలను గ్యాస్ ఛాంబర్లో పెట్టినట్టే అవుతోందని వ్యాఖ్యానించింది. కాబట్టి ఇలాంటి సమయంలో అవుట్డోర్ గేమ్స్ నిర్వహించొద్దని ఆదేశించారు. అది ఎంతమాత్రం పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిది కాదని స్పష్టం చేసింది. కాలుష్యం ఎక్కువగా ఉన్నటువంటి సమయంలో స్పోర్ట్స్ ఈవెంట్లు పెట్టవద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. నవంబర్, డిసెంబర్ నెలల్లో నిర్వహించాల్సినటువంటి స్పోర్ట్స్ ఈవెంట్లు వాయిదా వేయాలని కమిషనర్ ఆఫ్ ఎయిర్ క్వాలిటీ మేనేజ్మెంట్ను సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. గాలి నాణ్యత మెరుగయ్యాకే వాటిని నిర్వహించేలా ఆదేశాలు జారీ చేయాలని సూచించింది. బాపట్ల నారాయణ స్కూల్ హెచ్ఎం విద్యార్థులపై చేయి చేసుకోవడమే కాక అడగడానికి